చేసినావు
మళ్ళీ కానీ ఉంటుంది కదా.
అని ఉండిపోయినాము, ఇంకేం చేస్తాము?
ఆ,
కాబట్టి అట్లా నమ్మకం ఉంది నీ మీద.
ఆ, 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 ఆ.
సరే, ఎందుకు రమ్మన్నానంటే నా మనసులో ఒక మాట నా భార్యకి తెలపాలి, నా లక్ష్మికి.
ఏమని? ఓహో, అమ్మకి చెప్పాలి అదే.
నా భార్య అంటే ఎవరు తెలుసునా?
ఎవరు?
లక్ష్మీదేవి.
ఎలా వచ్చిందిరా?
ఏ లక్ష్మీదేవి? ఏ లక్ష్మీదేవి అనుకుంటున్నావు?
లక్ష్మీదేవి అంటే చాలా మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్తే మళ్ళీ నువ్వు బాధపడతావు.
వైకుంఠంలో ఉన్న లక్ష్మి.
ఓ ఆయమ్మ ఏం
అవును మడే, ఈ భూలోకంలో పుట్టింది. వైకుంఠం వదిలేసి భూలోకంలోకి ఎందుకు వచ్చిందంటే నేను జన్మించాను కదా.
పైనుంచి కిందికి వచ్చిందే. బేల్దారు ఏమన్నా బేల్దారు పనికి వచ్చినా?
కాదు కాదు, నేను జన్మించాను కాబట్టి భూలోకంలో నా కోసం ఎదుర్కొంటూ లక్ష్మి వచ్చేసింది.
అమ్మ లక్ష్మీదేవి.
అవును, కాబట్టి ఎక్కడున్నా తెలుసునా నీకు?
ఎక్కడుంది స్వామి?
ఆ దూరానికి కనపడుతున్న చూడు దేవాలయము.
నా ముందర ఉంది పక్క, ముందర పక్క.
ఎడా? నా ముందర కాదు, అక్కడ దూరాన ఆ దేవాలయంలో భక్తులందరూ పూజలు ఇస్తున్నారు ఆ లక్ష్మికి.
అదే నాకు ముందర పక్క స్వామి. దేవాలయంలో ఏ విధంగా అమ్మక పూజలు ఇచ్చి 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 అమ్మాయి సుఖమైందా?
అవును అవునా? కాబట్టి నువ్వు తొందరగా అక్కడికి వెళ్ళి నా స్థలముగా అంటే నేను పిలిచినట్టుగా తొందరగా తోడుకుని వచ్చేస్తే నా మనసులో మాట నా లక్ష్మికి తెలిపేస్తా.
అక్కడికి వెళ్ళి నీ ఆలోచన నువ్వు పిలిచినట్టే అంతవరకు చెప్పవునా?
అయ్యో చెప్పే రహస్యాలు భార్యాభర్తల మీద రహస్యాలు ఉంటాయి కదా.
అవులే స్వామి, నీ పెళ్ళానికి చెప్పేది నువ్వు లోపలనే పెట్టుకో. కృష్ణారెడ్డికి చెప్పేది ఉంటే నాకు చెప్పు.
అవునా? కృష్ణ మనం విశేష
అందుకనిచ్చే ఏమన్నా మన ఇద్దరం చెప్పేది ఉంటే చెప్పమంటానా?
అవులే వద్దులే, ఆయనతో ఒకటి వద్దు, నువ్వు తొందరగా తోడుకున్నా.
పెళ్ళానికి చెప్పాలా?
అవును, నా భార్యను తోడుకున్నా.
అమ్మకే. మంచి స్వామి.
నాకు భార్య, నీకు తల్లి.
నీకు భార్య,
అదే అట్లా చెప్పొద్దు, అట్లా రివర్స్ అయిపోతున్నాను.
అదే నీకు భార్య నాకు తల్లి.
నాకు భార్య, నీకు తల్లి.
ఓ నాకు భార్య,
అయ్యయ్యో, అదే పొరపాటు, ఆడున్నది మీ తల్లి గారు.
ఓ ఆడుండేది మా తల్లి గారు. నువ్వు చెప్పినట్టు చెప్తాను స్వామి.
అంతేలే, తొందరగా తోడుకున్నా, ఆలస్యం చేయకుండా చదువుకుని మాట్లాడు.
మంచి స్వామి, పోయొచ్చునా స్వామి?
అవురా.
బాయ్. అవురా అమ్మ రామమ్మ అది లక్ష్మి.